ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథమును మనము గమనించినట్లయితే, దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము గమనిస్తే పాపము వలన ప్రతి మనిషి మరణానికి పాత్రుడుగా మారాడు. మానవుడు పాపము చేయుట వలన నిత్య జీవాన్ని కోల్పోయాడు. నిత్య జీవం పొందాలి అంటే పాపము నుండి విముక్తిని పొందాలి. ప్రియులారా, చాలామంది అంటారు వారి పాపము పోవాలి, నదులలో సముద్రాలలో మునిగిన వారి వలన నదులు సముద్రాలు కాలుష్యమవుతున్నాయి, కానీ వారి పాపము నుండి విడుదల పొందడం లేదు. ఇంకా ఎన్నో యాత్రలు, యాగాలు, దాన ధర్మాలు చేస్తున్నారు, కానీ ఆ పాపము నుండి విడుదల పొందలేకపోతున్నారు. అది సాధ్యము కావడం లేదు. ప్రియులారా, పూర్వకాలములో పెద్దలు పాపము పోవడానికి రకరకాల బలులు అర్పించారు. నరబలి చేసేవాళ్ళు, జంతువులను బలి ఇచ్చేవారు. అది సాధ్యము కాలేదు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడనీయు, రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలగదు. ధర్మశాస్త్రము నువ్వు ఎంతటి పాపివో చెప్పగలదు, కాని ఆ పాపము తీసివేయలేదు. ప్రియులారా, రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలగదు, కాని ఆ రక్తము పరిశుద్ధమైనదై ఉండాలి, పాపము లేని రక్తమై ఉండాలి, అది పరమాత్ముడు అయి ఉండాలి. ప్రియులారా, ఒక యవ్వన స్త్రీ యొద్ద నుండి దేవుని దాసునకు ఒక ఫోన్ వచ్చింది. ఆమె ఇలా చెప్పసాగింది, నేను దేవుని వాక్యమును టీవీలో ఆసక్తితో చూస్తుంటాను, కానీ ఇప్పుడైతే మీ సందేశమును వినుటకు ఆసక్తి లేదు. నా హృదయంలో సమాధానము లేదు. నా హృదయము రాయి వలె అయినట్లుంది. అంతేకాదు, కనికరము లేని హృదయము వలె మారిపోయింది. నా తల్లిని నెట్టేసి క్రింద త్రోసివేశాను. ఆమె ఇప్పుడు నడవలేని పరిస్థితిలో ఉన్నది. కొన్ని రోజులుగా నాకు నేను నచ్చటము లేదు. అయ్యా, నేనిప్పుడు పెద్ద పాపిగా మారిపోయాను అని ఆ దైవజనునితో అన్నది ఆమె. ప్రియులారా, కారణం ఏమిటి అని ఆ సేవకుడు ఆమెను అడిగినప్పుడు నేనిప్పుడు సోషల్ మీడియాకు బానిస అయిపోయాను. ఒక దినము ఫేస్బుక్లో ఒక అకౌంట్ ప్రారంభించి అనేకుల యొక్క పిలుపుని అందుకున్నాను. నా జీవితమే మలుపు తిరిగింది. దానికోసమే ఎక్కువ సమయం కేటాయించడం ప్రారంభించాను. బైబిల్ చదవడానికి, ప్రార్థన చేయడానికి సమయం లేదు. మీ యొక్క సందేశాన్ని ఇప్పుడు చూడనే చూడలేదు. నా యొక్క తల్లి నా దగ్గరకు వచ్చి ఎందుకు ఈలాగు మారిపోయావు అని అడిగినందుకు ఆమెను నెట్టి త్రోసివేశాను. ఆమె నడుముకు గాయం ఏర్పడింది. అయినను ఆమె ఏడుస్తూ మరలా మరలా నువ్వెందుకు బైబిల్ చదవడం లేదు, ప్రార్థన చేయడం లేదు అని అడిగింది. ఆమె వేదన చూసి నాకు ఏడుపు రాలేదు. నా హృదయం గట్టిపడిపోయింది. అయ్యా, నేనెందుకు ఇలా అయిపోయాను అని నా కొరకు ప్రార్థన చేయండి అని ఆ దైవ సేవకునితో ఆ యవన స్త్రీ మాట్లాడింది. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు శిష్యుడైన ఇస్కారియోతు యూదాలోను కొంచెము కొంచెముగా ధనాశ వచ్చి ఆఖరికి యేసు క్రీస్తు ప్రభువును అప్పగించే అంతగా అతనిలో పాపము పెరిగిపోయింది. ఆయన యొక్క హృదయ కాఠిన్యత వలన ఆయన హృదయము కఠినపరచబడింది. ప్రియ సహోదరి సహోదరులారా, మీ జీవితపు పరిస్థితి ఏమిటి? దీంట్లో ఏముంది అని సరదాగా ఒక మెసేజ్ని నీ జీవితపు యొక్క గమ్యమునే మార్చేస్తుంది అనే విషయాన్ని మర్చిపోకు. చిన్న పాపమే కదా అని ప్రారంభించి ఇంటర్నెట్లో games, Instagram, WhatsApp, Facebook chat వీటిలో పాపము ఏముంది అని అశ్రద్ధ చేసి పాపములో చిక్కుకుపోతున్నాం. కొందరు ఆత్మహత్య వైపు వెళ్తున్నారు. ప్రియులారా, నీ పాపము నీ వాకిట పొంచియుండును అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ ఉచ్చులో చిక్కుకొని మరలా లేవలేని పరిస్థితిలో అనేకులు ఉంటున్నారు. కాబట్టి ఈ రాత్రి దేవుని పరిశుద్ధ వాక్యమును చదివి ధ్యానించుటకు నిర్ణయించుకో. దేవుడు మన ప్రతి ఒక్కరిని ఇలాంటి మాయకరమైన ఉచ్చులో పడిపోకుండా, చిక్కుకొనకుండా కాపాడి సంరక్షిస్తాడు. అటువంటి గొప్ప ధన్యత, కృప దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తిగల రెక్కల చాటున మిమ్మలను భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శక్తి కలిగిన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనములను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, ఎంతోమంది ఒకవైపు విశ్వాసము కలిగి ప్రార్థన చేస్తూ మరోవైపు లోకము వైపు చూస్తూ నులువెచ్చని జీవితాలు గడుపుతున్నారు. అయ్యా, ప్రతి బిడ్డను ఈ రాత్రి వారి లోకాశల నుండి విడిపించండి, పాపపు క్రియల నుండి తప్పించండి తండ్రి. ముఖ్యముగా అనేక మంది సోషల్ మీడియాలో వారి సమయాన్ని గడపకుండా, పాపపు తలంపులతో వారి మనసును మలినము చేసుకోకుండా, వారు దుష్ట మార్గములో నడవకుండా, వాక్య ధ్యానములో ప్రార్థనలో ఉంటూ అయ్యా మీ మంచి మార్గంలో ప్రయాణించేటటువంటి బుద్ధిని ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వ్యర్థమైన వాటిని చూడకుండా మీ వైపు మీ వాక్యాన్ని చూసేలా మా కన్నులను త్రిపివేయండి. దేవ, చెడ్డ మాటలు పలకకుండా మా నోట కేవలము మీ స్తుతిని స్థిరపరచండి తండ్రి. అయ్యా, మాలో ఉన్న ద్విమనస్సును తీసివేసి పేరుకు మాత్రము కాదు ప్రభువా, మేము నిజమైన నీ బిడ్డలుగా నిరంతరము మీ పరిశుద్ధతను, నీతి, న్యాయ యథార్థతను కలిగి జీవించే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ప్రాముఖ్యముగా వివిధ రకాలైనటువంటి విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవ, గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయాన్ని పొందుకున్నట్టుకు బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, నీ బిడ్డలందరికీ కావలసిన ఉద్యోగము దయచేసి అయ్యా వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని జ్ఞాపకము చేసుకొని వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆర్థిక సమస్యలను తీసివేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానం లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానము లేక నా తండ్రి కన్నీటితో ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ హస్తాలతో బిడ్డల గర్భాలను ముట్టి వారి గర్భాలను తెరిచి అయ్యా బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ మీరే దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.